నీ అమ్మకు ఫోన్ వాడటం రాకపోతే నీకంటే పెద్ద దుర్మార్గుడు ఎవడు ఉంటాడు? నువ్వు చిన్నపిల్లవాడిగా పుట్టినప్పుడు ఆమె నీ చేతిలో కలం పెట్టి అక్షరాలు నేర్పింది. కాని నువ్వు ఆమెకు ఫోన్ వాడటం నేర్పలేకపోయావు. ఇప్పుడు నీవే అడుగుతున్నావు అమ్మకు సమాజంతో ఏమిటి సంబంధమని. రీల్స్లో చూపిస్తుంటారు, ఒకడు తన అమ్మకి వీడియో కాల్ చేస్తున్నాడు. కానీ అమ్మ కెమెరా తప్పుడు దిశగా పెట్టి మాట్లాడుతుంది. ఎందుకంటే ఆమెకి కెమెరా తన వైపు ఎలా పెట్టాలో తెలియదు. తరువాత అర్థం చేసుకుని కెమెరాని తన వైపు మళ్లిస్తుంది. మోడ్ ఇంకోటి ఉండాలి. ఓ రీల్ నడుస్తోంది, అందులో కామెడీ జరుగుతోంది. అంటారు, అమ్మ వస్తే ఎంత క్యూట్గా ఉంటుందో అని. అమ్మ అమ్మ నేను అమెరికా వెళ్ళిపోతాను, తర్వాత నిన్ను అక్కడికి పిలుస్తాను అమ్మ. ఎలా పిలుస్తావు చెప్పు చూద్దాం. వీసా ఇంటర్వ్యూలో ఇంగ్లీషులో మాట్లాడి చూపించు. వీసా ఇంటర్వ్యూ అంటారు, కానీ అది అసలు ఇంటర్వ్యూలా ఉండదు. అక్కడ కుర్చీలు వేసి ఉంటాయి, ఒక చిన్న గ్లాస్ విండో ఉంటుంది. అందులోంచి రెండు నిమిషాల మాటలే జరుగుతాయి. ఆమె అక్కడ కూర్చుని తన అమెరికన్ స్టైల్లో మాట్లాడుతుంది. నీవు ఎలా సమాధానం చెబుతావు చెప్పు చూద్దాం. ఎలా? కొడుకును అమెరికాకు పంపేశావు, మరి నీవెట్లా వెళతావు? మీరు అతనికి హిందీ నేర్పించి ఉండొచ్చు, కానీ అతను మీకు ఇంగ్లీష్ నేర్పించలేకపోయాడు.